హాయ్ అండి, రేపు ఉదయం టిఫిన్కి దోశలు వేద్దామని దోశ బ్యాటర్ని అయితే రెడీ చేసేసుకుంటున్నాను. నేను దోశ బ్యాటర్ని ఎలా రెడీ చేసుకుంటానో మీతో కూడా షేర్ చేసుకుందామని వీడియో తీసానండి. ముందుగా ఒక కప్పు పొట్టు మినపప్పు తీసుకున్నానండి. పొట్టు మినపప్పే వాడతాం ఇంట్లోని, ఇడ్లీకి కానీ దోశకి కానీ చాలా బాగా వస్తాయండి గుళ్ళగాని. ఇంకా ఒక కప్పు అయితే పొట్టుపప్పును నానబెట్టేసుకున్నాను. అదే కప్పుతో 3 కప్పులు రేషన్ బియ్యాన్ని తీసుకున్నాను. స్టోర్ బియ్యం అని కూడా అంటారు కదా, ఆ బియ్యంలోనే ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ శనగపప్పు కూడా వేసుకోవాలండి. ఈరోజు నేను శనగపప్పు వాడలేదు. ఇంకా నీట్గా కడిగేసుకుని నానబెట్టేసుకోవాలి. పప్పు నానాక పొట్టు పోయేదాకా కడిగేసుకుని పక్కన పెట్టేసుకుని, అలాగే బియ్యాన్ని కూడా మంచినీళ్ళతో కడిగేసుకుని పక్కన పెట్టి రెండు మిక్సీ చేసేసుకున్నాను. గ్రైండర్లో వేసుకుంటే బాగా వస్తుంది, ఎక్కువ అవుతుంది పిండి, కానీ ఈరోజు మిక్సీలో వేసానండి. రెండు మిక్సీ పెట్టేసి కలిపేసుకున్నాను. ఇంకా నేను శనగపప్పు వాడలేదన్నాను కదండి, శనగపిండి వాడుతున్నానండి. ఇంట్లో శనగపిండి ఎక్కువగా ఉందని ఒక పెద్ద స్పూను శనగపిండి తీసుకుని వాటర్లో మిక్స్ చేసుకుంటున్నానండి. ఉండలు లేకుండా మిక్స్ చేసేసుకుని మన దోశ బ్యాటర్లో వేసి కలిపేసుకోవాలండి. ఇలా శనగపప్పు కానీ శనగపిండి కూడా వాడుకుంటే దోశ కలర్ బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇంకా దోశ వేసుకునేటప్పుడు మనం సాల్ట్ కలుపుకుని దోశ వేసేసుకోవటమేనండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.